Welcome to my channel.
Hello friends అందరికీ, నేనైతే ఇప్పుడు నాకు ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ అయితే వచ్చినాయి stitching చేయడానికి. సో ఇప్పుడు కట్ చేస్తున్నా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వీడియో మీతోటి షేర్ చేస్తా. చూడండి, ఇది ఒకటి మొత్తం ఈ బ్లౌజులకు అన్నింటికి పైపింగ్ అంటే వేయాలన్నట. సో అందుకని చెప్పేసి పైపింగ్కి ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసిన. చూడండి, ఇది ఒకటి, ఇది రెండు, చూడండి ఇది మూడు, ఇది నాలుగు ఫ్రెండ్స్. ఈ అన్ని బ్లౌజులలో ఒకటి అబ్జర్వ్ చేసి ఇలా అన్ని ప్లెయినే ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ప్లెయిన్, అన్ని ప్లెయిన్ బ్లౌజులకి పైపింగ్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇవి నాలుగు, ఇది ఒకటి, ఇది వట్టిగానే కుట్టాలి, ఆగు, ఇది వట్టిగానే కుట్టాలన్నమాట, లైనింగ్ వేయకుండా.
అట్లనే బ్లౌజెస్ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్.
సో దీంతో ఐదు లైనింగ్స్ అయితే ఇచ్చిర్రు, మూడు.
ఒకటి
ఇవి కలిస్తే వేయమని లేకపోతే కొని వేయమని చూద్దాం. ఇప్పుడైతే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్
ఓకే.
కొలత బ్లౌజ్ కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నా, అందుకోసం హ్యాండ్స్ అయితే మార్కింగ్ చేస్తున్నా. ఫస్ట్ బొద్దులు రెండు ఇటు ఉండాలి, బొద్దుల మీదనైతే ఇట్లా నాలుగు నాలుగు మడత వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అయితే మనం ఆది బ్లౌజ్ తోటి అయితే కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఆది బ్లౌజ్ ఎట్లుందో యాజ్ it is అట్లా గీసుకోవచ్చు, లేకపోతే మార్కింగ్ పెట్టైనా గీసుకోవచ్చు. మీకు ఈజీగా చూపించాలని చెప్పేసి ఇట్లా గీస్తున్నా. హ్యాండ్స్ అయితే మార్కింగ్ అయిపోయింది. ఫైనల్గా కట్ చేసిన కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. కట్ చేసేటప్పుడు అయితే తీయలేదు, కొంచెం కొంచెం వీడియో తీసిన అందుకని చెప్పేసి ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేస్తున్నా. బ్యాక్ నెక్ కూడా సేమ్ బ్లౌజ్ మార్కింగ్ ఎట్లుందో అట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మార్కింగ్ ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో అనే కాదు, ఇంకా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి బ్లౌజ్ కటింగ్. నేనంటే నేను కొంచెం చూపించిన, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అంటే ఇదివరకు వీడియో పెట్టినా కదా బ్లౌజ్ కటింగ్ వీడియో, అందుకని చెప్పేసి నేను కొంచెం కట్ చేస్తున్నా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటున్నా. అత్తమ్మ రెండు బ్లౌజులు ఉన్నాయి, ఇంకా ఇవి కుట్టిన తర్వాత అవి కుట్టాలన్నమాట. ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుంటున్నా.
హలో ఫ్రెండ్స్, చూసిల్లు కదా బ్లౌజ్ అయితే కట్ చేసిన అన్నమాట. ఒక్క బ్లౌజ్ కట్ చేసి మొత్తం ఐదు బ్లౌజులు అయితే కట్ చేసిన. నీ మీకు కొంచెమే చూపించిన ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో కొంచెమే తీసిన, మళ్ళీ తీయడానికి కూడా ఎవరు లేకుండే, అందుకని చెప్పేసి ఇక ఎక్స్ప్లెయిన్ ఒక్క వీడియో ఒక్క బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి. చూడండి, రెండు బ్లౌజులు అయితే ఐదు బ్లౌజులల్లో రెండు బ్లౌజులు అయితే నిన్న కుట్టిన అన్నమాట. చూడండి, ఇది అయితే పైపింగ్ వేయమన్నారు ఫ్రెండ్స్. నేను చెప్పిన కదా కటింగ్ అప్పుడే పైపింగ్ వేయాలి, అన్ని ప్లెయిన్ బ్లౌజులే మంచిగా పైపింగ్ అయితే కనపడుతుంది అని చెప్పేసి. చూడండి, నడుముకు కూడా పైపింగే, గల్లకి కూడా పైపింగే ఫ్రెండ్స్.
ఇంకొకటి అయితే ఈ బ్లౌజు, దీనికి కూడా పైపింగ్ వేసిన. పైపింగ్ వట్టి క్లాత్ మీద ఎత్తే వస్తలేదని చెప్పేసి నేనైతే పైపింగ్ థ్రెడ్ తోటి అయితే పైపింగ్ వేస్తే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఒకటే లెవెల్ నీట్గా వస్తుంది చూడండి. అందుకని చెప్పేసి ఈ పైపింగ్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నా. చూసిలుగా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా ఆ బ్లౌజులు మూడు బ్లౌజులు అయితే కుట్టాలి, మూడు బ్లౌజులు కుట్టాలి. నాలుగు చీరలకు అయితే ఫాల్ వేయాలి. ఆల్రెడీ ఫాల్ తీసుకొని పిండేసిన అన్నమాట. అవి ఆరేలోపు ఈ రెండు బ్లౌజులు కుట్టాలి అని అనుకుంటున్నా. అవి రెండు ఇవి మొత్తం సాఫ్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా లేట్ అవుతుంది. ఇవంటే మంచిగా రఫ్ అండ్ టఫ్ ఎట్టేస్తే అటు కుట్టచ్చు కదా, అందుకని చెప్పేసి ఈజీగా రెండు కుట్టేసిన నిన్న. చూద్దాం మరి ఎంతవరకు కుడుతున్నా. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, వీడియో మొత్తం చూసేయండి. ఇదో పైపింగ్ వేయడానికి క్లాత్ ఫ్రెండ్స్, చీరలదే. ఈ ఫుల్ హ్యాండ్స్ కాబట్టి మీటర్ క్లాతే, అన్నింటికి మీటరే, మీటర్ లైనింగ్ తీసుకోవాలి. హ్యాండ్స్కి అయితే మెయిన్ క్లాత్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత తక్కువ వచ్చిందో చూడండి. ఇది ఇది మెయిన్ క్లాత్, మెయిన్ క్లాత్, ఇది లైనింగ్. చూడండి లైనింగ్ దగ్గరికి లేనే లేదు, చాలా అంటే చాలా తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఇటు అయితే మస్తు తక్కువ వచ్చింది. ఇదంతా అతుకేయాలి ఫ్రెండ్స్. ఇట్లా అతుకులేసి కుట్టాలంటే ఇరిటేషన్ వస్తుంది. మంచి అంత సాఫ్ట్గా ఉంటే తొందరగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇటు సైడ్ రెండు అతుకులు, ఇటు సైడ్ రెండు అతుకులు, మొత్తం నాలుగు అతుకులు వేయాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి హ్యాండ్స్లో లాస్ట్ కుడుతున్నా. ఫస్ట్ ఇవన్నీ అయిపోయినాక లాస్ట్ కుడుతున్నా అన్నమాట. ఇప్పుడైతే షేప్ పట్టీలు డబల్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. షేప్ పట్టీలు అయితే డబల్ స్టిచ్చింగ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇట్లా back part, front part, hands అన్నీ డబల్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తా వీడియో. బ్లౌజ్ అయిపోయినాక తర్వాత చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే stitching చేయడం అయితే అయిపోయింది రెండు బ్లౌజులు. కాకపోతే ఇక్కడ చుట్టూ సౌండ్ వస్తుందని చెప్పేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూడండి, రెండు బ్లౌజులు అయితే అయిపోయినాయి. రెడ్ బ్లౌజ్, పింక్ బ్లౌజ్ ఈ రెండు అయితే అయిపోయినాయి. పైపింగ్ కూడా వేసిన, థ్రెడ్ తోటి థ్రెడ్ పైపింగ్ వేసిన అన్నమాట. చాలా అంటే చాలా నీట్గా కనబడుతుంది కదా చూస్తుంటే. వీటికి చేతులకైతే అతుకులు పడ్డాయి ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి సారీలా అదే పైపింగ్ వేయగానే మిగిలిన క్లాత్ అయితే చేతులకి అతుకులు వేసిన. సో ఫైనల్గా రెండు బ్లౌజులు అయితే అయిపోయినాయి. ఇంకొక ఫైనల్గా ఇంకొక బ్లౌజ్ ఉంది ఫ్రెండ్స్, ఆ బ్లౌజ్ అయితే కుట్టాలి. మొత్తం నాలుగు బ్లౌజులు అయితే కుట్టిన, ఇంకొక బ్లౌజ్ కుట్టేది ఉంది. ఆ బ్లౌజు ఇవాళ సగం రేపు సగం కుడతా అన్నమాట. కుట్టిన తర్వాత మళ్ళీ నాలుగు చీరలకి ఫాళ్ళు, మొత్తం ఆరు చీరలకైతే ఫాళ్ళు వేయాలి. చూడండి, ఇదే అన్నమాట ఇంకొక బ్లౌజు కుట్టేది. కుట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనబడుతుందో.
హలో ఫ్రెండ్స్, బ్లౌజులు అయితే stitching చేయడం అయిపోయింది. సౌండ్ పడుతుందా చూడండి.
అంటే ఇప్పుడు సిఈసి, ఎంపీసీ.
కొన్ని క్లాసులు కంబైన్ చేస్తారు.
ఈ బ్లౌజ్ అయితే stitching అయిపోయింది.
ఇంగ్లీష్ క్లాసులు అనుకో కంబైన్ చేసి చెప్తారు. ఒకవేళ
కాకపోతే దీనికి పంపకం చేయాలి ఫ్రెండ్స్.
ముగ్గురికి ఒకటే పీరియడ్.
వీటన్నింటికి పైపింగ్ వేసిన కదా, కాకపోతే వీటన్నింటికి ఏం పని లేదు. ఇక నడుము కూడా నడుముకు కూడా పైపింగ్ వేసిన, ఉక్సులు కూడా మిషన్ మీదనే పోసిన, కాజాలు కూడా పోసిన. వీటికి ఏం పని లేదు, కానీ దీనికే గల్ల, నడుము, చేతులు మొత్తం పంపకం చేయాలి ఫ్రెండ్స్. ఇవి అయితే అయిపోయినాయి బ్లౌజులు. ఇప్పుడైతే ఫాళ్ళు వేయాలి. నిన్ననే కుట్టిన, నిన్న పిండి పెట్టిన, మడత పెట్టిన. ఇప్పుడైతే మీరు చూపిస్తా అంటే మడత కూడా పోతుంది. చూసారు కదా ఈ ఫాల్ అన్నీ ఇప్పుడే వేస్తా ఫ్రెండ్స్ ఓవర్లాక్ మిషన్ మీద. మొత్తం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఫాళ్ళు అయితే వేయాలి. నాలుగు చీరలు అయితే గిరాకీ, ఒక్క చీర మా అత్తమ్మది అయితే ఫాల్ వేయాలి ఫ్రెండ్స్. వీడియో మొత్తం ఇంకొకటి ఉండాలి కదా, మొత్తం ఏడు ఫాళ్ళు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇది మా అత్తమ్మ చీర మీది, ఇది మా ఇంకో అత్తమ్మ చీర మీది, ఈ నాలుగు అయితే గిరాకీ. వీడియో మొత్తం చూడండి, ఫాల్ వేసిన తర్వాత చూపిస్తా.
ఫైనల్గా అన్ని చీరలకు అయితే ఫాల్ వేయడం అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇదే ఆరో చీర అన్నమాట. ఫాల్ వేసుడు ఏం లేదు ఫ్రెండ్స్, ఓవర్లాక్ మిషన్ వచ్చిన కానీ ఈజీగానే అవుతుంది. ఎందుకంటే ఓవర్లాక్ మిషన్ కూడా మోటార్ తెచ్చుకున్నా కదా, అందుకని చెప్పేసి ఓవర్లాక్ తెచ్చుకున్న కాంచి తొందర తొందర ఫాల్ వేయడం, పీకో అది పీకో వేయడం, కొంగులు ఓవర్లాక్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. అందుకని చెప్పేసి ఒక్కసారి చాలా ఐదారు ఉంటే ఓవర్లాక్ మిషన్ ఎక్కుతా అన్నమాట. ఎక్కి ఒక్కసారి అన్నీ కుడతా. ఇది కూడా అంతే, ఈరోజు ఐ ఆరు ఫాల్ వేయడం ఉన్నది కాబట్టి ఆరు ఒక్కసారి బ్లౌజులు కుట్టడం అన్నీ అయిపోయిన తర్వాత సారీస్ అయితే ఫాల్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోలో మా అత్తమ్మ జాకెట్లు కుట్టేటివి ఉన్నాయి, ఎన్ని ఎన్ని కుట్టాలి ఏంది అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. ఇంతకుముందు చూపించిన కదా ఈ ఆరు బ్లౌజులకైతే పైపింగ్ అదే పైపింగ్ వేసిన కాబట్టి పంపకం లేదు, కానీ ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, ఆ పింక్ బ్లౌజ్కి అయితే పంపకం చేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ఇంకా stitching నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేర్చుకోండి ఫ్రెండ్స్. నేర్చుకోవాలి నేర్చుకోవాలని ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా నేర్చుకోండి, మీకు వస్తుంది. Bye friends.